పూజ చేసేటప్పుడు కలశంపై కొబ్బరికాయ ఎందుకు పెడతారో తెలుసా? అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వ్రతాలు, ప్రత్యేక పూజలు చేసే సమయంలో కలశం ఏర్పాటు చేస్తాం. కొబ్బరికాయ బ్రహ్మాండానికి సంకేతంగా చెప్తారు. ఈ సృష్టి అంతటా నిండి ఉన్న భగవంతుణ్ణి కొబ్బరికాయ రూపంలో కలశంపై స్థాపిస్తారు. కలశంపై పెట్టిన కొబ్బరికాయ భగవంతుని స్వరూపానికి ప్రతీక. కాయపై ఉండే పొర చర్మం, పీచు మాంసం, చిప్ప ఎముకలు, లోపల ఉండే కొబ్బరి మనిషిలోని ధాతువు. మరి కాయలోని నీళ్లు ప్రాణాధారం, జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. ఇన్ని ప్రత్యేకతలు ఉండడం వల్లే కొబ్బరికాయ పూజలో అంత ప్రత్యేకం. వెండి, ఇత్తడి లేదా రాగి చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టి ఆపై కొబ్బరికాయ పెట్టి చుట్టూ మామిడి ఆకులు, పైన వస్త్రంతో అలంకరిస్తారు. అప్పుడు అది పూర్ణకుంభంగా మారి దివ్యమైన ప్రాణశక్తి నింపిన జడ శరీరానికి ప్రతీకగా ఉంటుంది. వ్రత పరిసమాప్తి తర్వాత పూజా ద్రవ్యాలతో పాటు కొబ్బరికాయని కూడా నిమగ్నం చేయాలి. ఇప్పుడు తెలుసుకున్నారు కదా కలశంపై కొబ్బరికాయను ఎందుకు పెడతారో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.